ఇప్పుడు మనం రసం చేసుకుంటూ చూద్దాము. ఇది మీకు కూడా తెలిసిందే, కానీ నేనే ప్రాసెస్ లో చేస్తానో చూపించడానికే చూపిస్తున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను, కొంచెం ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర వేసాను. తర్వాత అవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు కొంచెం ఆవాలు తీసుకున్నాను, ఆవాలు కూడా వేసాను. తర్వాత కొంచెం మెంతులు తీసాను, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఈ మూడు తీసుకున్నాను. ఈ రసం చారుకి చాలా ఇంపార్టెంట్ అయింది ఇంగువ. మేము ఈ స్పెషల్ ఇంగువ వాడతాము, ఇది మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది. సో ఇంగువ ఒక చిటికెడు తీసుకున్నాను, కొంచెం తీసుకుని వేసాను. చూసారా, ఇంగువ చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కాబట్టి ఒక చిటికెడు ఇంగువ వేసాను. వేసిన తర్వాత ఈ రసానికి కావలసిన ఐటమ్స్ అన్ని పెట్టుకున్నాను. అంటే టమాటోలు, చింతపండు, ఎండుమిర్చి, ఆ నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి, బెల్లం. ఈ జార్లో ఏం చేశానంటే హాఫ్ టమాటో తీసుకున్నాను, దీన్ని ప్యూరీ చేసేస్తాను, మిక్సీ పట్టేసి ఉంచుతాను. ఈ హాఫ్ టమాటోని మాత్రం ఇలా ముక్కల్లా కట్ చేస్తాను. అంటే మనకు రసంలో టమాటా కూడా కనిపిస్తుంది, ప్లస్ ప్యూరీ చేయటం వలన చింతపండు తక్కువ పడుతుంది. చింతపండు ఎక్కువ తింటే ఎసిడిటీ అంటారు కాబట్టి కొంచెం తక్కువ చింతపండు వాడచ్చు మనం ఇలాగైతే. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసాను. వేసేసిన తర్వాత మనం టమాటో ప్యూరీ కూడా వేసేసుకుందాం. చూసారా, ఇలా హాఫ్ టమాటాని ప్యూరీ చేసుకున్నాను. హాఫ్ టమాటాని ముక్కల్లా కట్ చేసి ఉంచుకున్నాను కదా. ఈ హాఫ్ టమాటా ముక్కల్లా కట్ చేసిన టమాటోని, ఈ ముక్కల్లా కట్ చేసిన టమాటోని నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసాను. ఇవి కొంచెం బాగా వేగనిద్దాము, పోపులో మగ్గనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత ఇక్కడ మనం ప్యూరీ చేసుకున్నాం కదా టమాటోని, ఈ ప్యూరీలో కొంచెం ఇలా వాటర్ వేసేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ తో మనం ఇందులో వేసేద్దాం. స్పూన్ ఎందుకన్నానంటే మనం ఇలా టమాటాని ప్యూరీ చేసుకునేటప్పుడు ఈ మిక్సీ జార్ అంచులకంతా అయిపోయి ఉంటుంది. సో అది కూడా తీసేసుకుందాము. తర్వాత చింతపండు వేద్దాము. చింతపండు మనం కొంచెం తగ్గించే వేసుకోవచ్చు, టమాటా వాడాం కాబట్టి. నెక్స్ట్ ఇష్టం ఉంటే బెల్లం వాడండి, ఇష్టం లేని వాళ్ళు బెల్లం వాడకపోయినా పర్వాలేదు. సాల్ట్ తీ తర్వాత సరిపోయేంత సాల్ట్ తీసుకొని సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు కూడా వేసేసుకుందాం. ఒక చిటికెడు పసుపు తీసుకొని పసుపు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. అంటే మగ్గిపోయిన తర్వాత కొంచెం సేపు మగ్గ పెడతాం కాబట్టి కొంచెం ఎవాపరేట్ అయిపోతుంది చారు. అందువల్ల కొంచెం నీళ్ళు వేసుకుని కొంచెం మరగనిద్దాము. మరిగిన తర్వాత ఎప్పుడు చారు మరిగితేనే టేస్టీగా ఉంటుంది. సో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే కొంచెం మరిగిపోతాయి. మరిగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో టేస్టీ అయిన చారు రెడీ అయిపోతుంది. దీన్నే రసం అంటారు, టమాటో రసం. ఈ చారు డైజెస్టివ్ సిస్టమ్ కి చాలా మంచిది. చాలా మంది గ్లాస్ లో పోసుకొని చారు తాగుతూ ఉంటారు, కానీ అది అంత మంచిది కాదట. మనం అన్నంలో కలుపుకొని తింటేనే రసం మంచిదట. సో మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మనం కొంచెం టమాటాని ఇలా ప్యూరీ చేసుకొని వేసుకుంటే మంచిది, బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ప్లీజ్ మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు నా ఛానల్ని చూసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి లింక్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you for watching.